ఏమండి దొరగారు?
Hello hello
hello. ఇప్పుడు వారు ఇంగ్లీష్లో చెబుతారు వాక్యాన్ని, నేను తెలుగులో చెప్తాను.
Breaking news sir. వార్తలు.
మండి వాళ్ళందరికంటే గుడ్ న్యూస్ అంటండి.
Breaking news.
మండి వాళ్ళకి శుభవార్త అంట.
Oh man, Stalin, breaking news.
Stalin అని నేను మండి వాళ్ళ గురించి శుభవార్త చెప్పమంటున్నారు.
Oh no man, no no, only news, world wide news.
oh news, Okay. మన శాంతమ్మ గారికి I love you చెబుతున్నారండి.
Hey man, no man, world wide news in village news.
ఓహో, విలేజ్ వాళ్ళందరికీ ముసలి వాళ్ళందరికీ ప్రేమిస్తున్నావు నువ్వు అని చెబుతున్నారు.
And there is two things are about and talking with him.
తంతారా నాయన మళ్ళీ అందరి వాళ్ళు.
And so many people I love him.
మీలో దమ్ముండే వాళ్ళు ఎవరైనా శాంతమ్మ వంటి వయసు వాళ్ళు వచ్చి ఒక పాట పాడమని కోరుకుంటున్నారు.
I like so beautiful world.
Oh Shantamma బ్యూటిఫుల్గా ఉండిద్దంట.
And the give to image for
నరిగోడు రాళ్ళాడు, పాట పాడలేడు,
our PhonePe, Paytm or Google Pay translate the money.
డబ్బులు ఇస్తారంట నువ్వు వచ్చి పాట పాడితే.
Effects of your countries for held passenger in finance.
గుండె జబ్బు ఉండ, జ్వరం ఉండ, రోగం ఉండ మాస్క్ పెట్టుకోండి, వస్తే డబ్బులు ఇస్తారంట.
No Christmas celebrations in the world.
No Christmas అంటే మీకు తెలుసా? ఆడవాళ్ళకు ఉందేంది, మగవాళ్ళకి లేనిదేంది అని అడుగుతున్నారు వాళ్ళు.
Experience with them the lot of festival.
శాంతమ్మకు బాగా అనుభవం ఉందండి ఆ విషయంలో.
And Russia, Ukraine was a six success.
రోజుకు 2 క్వార్టర్లు అంటే తాగండి, 3 తాగొద్దు, ఆరోగ్యం చెడిపోయిద్దంట.
After attacks, one will be defected in alcohol.
నీళ్ళు అంటే కలుపు తాగండి అమ్మ. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మన పాస్టర్ గారు చెప్పినట్టు కోళ్ళు పోతున్నాయి అంట. చేపురాలు ఆదామను జక్కాపాలు వాళ్ళు లేచేస్తున్నారంట కోళ్ళు, మేకలు కూడా అంట. దయచేసి మీరు కూడా గమనించి ఎవరైనా కోళ్ళు పోతే సంఘానికి, సంఘ పెద్దలకి తెలియపరచవలసిందిగా కోరుచున్నాము అని చెబుతున్నారు పాస్టర్ గారు.
And breaking news is closed by Stalin.
అందరంట ఇంటికి వెళ్ళి అన్నం తిని పడుకోండి, రేపు ఏదన్నా ఉంటే ఏదైనా మిగిలితే వచ్చి తినమని చెబుతున్నారు. సరే.